భారతీయ యోగ రహస్యం. మనిషి నిమిషానికి పదిహేను సార్లు శ్వాస తీస్తాడు. వంద నుండి నూట ఇరవై ఏళ్లు బ్రతుకుతాడు. తాబేలు నిమిషానికి మూడు సార్లు శ్వాస తీస్తుంది. ఐదు వందలు ఏళ్లు బ్రతుకుతుంది. అయితే ప్రాణాయామం ద్వారా శ్వాసలు తగ్గించడం వలన ఆయుష్షు ఎలా పెరుగుతుంది? దీనిని శాస్త్రీయంగా వివరించే ప్రయత్నం చేస్తాను. అప్పుడు ప్రాణాయామం యొక్క శక్తి, గొప్పదనం ఏమిటో మనకు తెలుస్తుంది. మన శరీరం కోట్ల కణాల కలయిక వలన ఏర్పడింది. ఒక గ్రామ్ మానవ మాంసంలో కోటాను కోట్ల కణాలు ఉంటాయి. వీటినే సెల్స్ అంటాం. ఈ ప్రతి కణంలోనూ మైటోకాండ్రియా, హరిత రేణువు అనే ప్రత్యేక కణ వ్యవస్థ ఉంటుంది. ఈ మైటోకాండ్రియా మనం శ్వాస తీసుకున్నప్పుడు గాలిలోని ఆక్సిజన్ ను తీసుకుని మండిస్తుంది. దీని ద్వారా ఉష్ణం జనిస్తుంది. ఈ ఉష్ణమే మనం ప్రాణాలతో ఉండటానికి కావలసిన ప్రాణశక్తి. ఇలా శరీరంలోని కాలిగోరు నుండి తల వెంట్రుకలు చివర వరకు ఉన్న ప్రతి కణంలోనూ ఉష్ణం జనిస్తున్నది. ఇలా ఒక్కొక్క కణం నిమిషానికి పదిహేను సార్లు ఉష్ణాన్ని జనింపజేస్తుంది. ఎందుకంటే మనం నిమిషానికి పదిహేను సార్లు శ్వాస తీసుకుంటాం కాబట్టి. ఇలాంటి కణం మూడు రోజులు ఏకధాటిగా పనిచేసి తరువాత ఉష్ణాన్ని పుట్టించే సామర్థ్యం కోల్పోయి మరణిస్తుంది. ఇలాంటి మృత కణాలు మలినాల రూపంలో శరీరంలోంచి బయటకు వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే ఒక మృత కణం బయటికి వెళ్ళిందో ఆ స్థలంలో ఒక కొత్త కణం మనం తీసుకొనే ఆహారం ద్వారా తయారవుతుంది. ఉదాహరణకు మన గుండెలో వెయ్యి మృత కణాలు తయారయ్యాయి అనుకుంటే ఆ కణాలన్నీ విసర్జన అనగా చెమట, ఉమ్మి, మూత్రం ద్వారా బయటికి వెళ్ళిపోయి గుండెలో ఖాళీ ఏర్పడినప్పుడు మాత్రమే ఆ స్థలంలో కొత్త కణాలు తయారవుతాయి. పాత వాటిని ఖాళీ చేస్తేనే కొత్తవి రాగలుగుతాయి. అందుకే ప్రతిదినం మన మల విసర్జన క్రియ అతి ముఖ్యమైనది. ఎవరైతే మల విసర్జన సరిగా చెయ్యరో వారి శరీరం నిండా ఈ మృత కణాలు, టాక్సిన్స్ నిండిపోయి సరిగా ఉష్ణం జనించక తీవ్ర రోగాల బారిన పడతారు. కనుక ఈ టాక్సిన్లను బయటికి పంపే డిటాక్సిఫికేషన్, విసర్జన చాలా ముఖ్యం. ఒక కణం పదిహేను సార్లు ఉష్ణాన్ని ఉత్పత్తి చేస్తే మూడు రోజులు జీవిస్తుంది. అదే కణం పద్నాలుగు సార్లు ఉష్ణాన్ని ఉత్పత్తి చేస్తే ఐదు రోజులు జీవిస్తుంది. పదమూడు సార్లు ఉష్ణాన్ని ఉత్పత్తి చేస్తే ఏడు రోజులు జీవిస్తుంది. ఈ విధంగా మనం శ్వాస ల సంఖ్యను తగ్గించే కొద్దీ మన కణాలు పనిచేసే కాలం పెరుగుతుంది. ఎలా అయితే ఒక యంత్రం దగ్గర ఎక్కువ పని చేయిస్తే త్వరగా చేస్తుందో అలాగే ఈ కణాలు కూడా. భారతీయ యోగులు కణం యొక్క జీవిత కాలాన్ని మూడు నుండి ఇరవై ఒకటి రోజుల వరకు పెంచి పాయింట్ రెండు ఒకటి సున్నా సున్నా సంవత్సరాలు కూడా జీవించగలిగారు. మనం శ్వాసను ఎక్కువ తీసుకునే కొద్దీ శరీరంలోని ప్రతి కణం పై తీవ్ర పని ఒత్తిడి పడి ఆ కణం త్వరగా పాడైపోతుంది. ప్రాణాయామ సాధన ద్వారా శ్వాసల సంఖ్యను తగ్గించి కణాల పని రోజులని పెంచగలిగితే మన శరీరంలోని ప్రతి అవయవం మరికొన్ని రోజులు ఎక్కువగా పనిచేస్తుంది. ఎందుకంటే అవయవాలు అంటే కణాల సముదాయమే. ఇలా మనలోని ప్రతి అవయవం యొక్క ఆయుష్షు పెరిగితే మన ఆయుష్షు కూడా పెరిగినట్టే. మనం ఒక్క శ్వాసను తగ్గించగలిగితే ఇరవై సంవత్సరాల ఆయుష్షును పెంచుకోవచ్చు. యోగులు ఈ శ్వాసల సంఖ్యను గణించడం ద్వారానే తాము ఏ రోజు మరణించేది ముందే చెబుతారు.